Welcome to Omega India T V news. ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో శంషాబాద్ పట్టణంలో జరిగే ఏఐటీయూసీ రాష్ట్ర మహాసభను విజయవంతం చేయాలని రంగారెడ్డి జిల్లా సిపిఐ కార్యదర్శి పాలమాకుల జంగయ్య అన్నారు. శంషాబాద్లో ఏఐటీయూసీ రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి పర్వతాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర మహాసభల కోసం వివిధ జిల్లాల నుండి ప్రతినిధులు రావడం జరుగుతుందన్నారు. మొదట శంషాబాద్ బస్టాండ్ నుండి ర్యాలీగా ఎంఎంఆర్ గార్డెన్ వరకు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో కార్మికుల సమస్యలపై చర్చించడం జరుగుతుందన్నారు. దేశంలోని జార్ఖండ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, బెంగాల్, యూపీ, మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రాల నుండి వలస కార్మికులను హైదరాబాద్ చుట్టూ నిర్మాణం అవుతున్న కంపెనీలకు తీసుకొచ్చి వారికి తక్కువ వేతనాలు ఇచ్చి పది నుండి పద్నాలుగు గంటలు వారితో పని చేయించుకోవడం బాధాకరమని ఆయన తీవ్రంగా మండిపడ్డారు. భవన నిర్మాణ కార్మికుల కోసం ఏర్పడిన సంక్షేమ బోర్డు వీరి అభివృద్ధి కోసం పనిచేయడం లేదని, బోర్డులో అనేక అవకతవకల వల్ల సంక్షేమ నిధులు ఉన్నప్పటికీ వీరి కోసం ఆ నిధులు ఖర్చు చేయడం లేదని ఆయన విమర్శించారు. ఈ సమావేశంలో ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షుడు K Ramaswamy, working president Samidi Sekhar Reddy, భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కన్యగారి నరసింహారెడ్డి, రాష్ట్ర సమితి సభ్యుడు నర్రగిరి తదితరులు పాల్గొన్నారు.
జిల్లా సమావేశం ముఖ్య అతిథి మా పార్టీ జిల్లా కార్యదర్శి, మా అందరి వెనకాల ఉండి నడిపే నాయకుడు గంగన్న గారికి, మా జిల్లా అధ్యక్షుడు రామస్వామి గారికి, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సామిడి శేఖర్ రెడ్డి గారికి, ప్రవీణ్ కుమార్ గౌడ్ గారికి, భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బాతరాజు నరసింహ గారు, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు, సిపిఐ శంషాబాద్ మండల కార్యదర్శి నర్రగిరి, ఏఐటీయూసీ నాయకుడు కిలకరాజు, పాత్రికేయులారు అందరికీ నమస్కారం. మా జిల్లా కార్యదర్శి గారు ఇప్పటికే రెండు విషయాలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర మహాసభలు శంషాబాద్లో జరుగుతున్న నేపథ్యంలో శంషాబాద్ ప్రాంతానికే కాదు జిల్లా కూడా ఒక ప్రత్యేక చర్చ జరుగుతూ ఉన్నది. ఎందుకోసం అంటే తెలంగాణ వ్యాప్తంగా ఉన్న భవన నిర్మాణాలు నిర్మాణ రంగంలో కీలకమైన పని చేస్తే పనిచేసే కార్మికులతో పాటు వాళ్ళకు నాయకత్వం వహిస్తున్న నాయకులందరూ కూడా ఇక్కడ రెండు రోజుల పాటు సమావేశం అవుతున్నారు. ఈ సమావేశంలో ఏం చర్చించబోతున్నారు, ఎందుకోసం ఈ సమావేశం జరుగుతున్నది? ఇంతకుముందే ఒక మిత్రుడు అంటే ఈ నాయకుడు అంటే ఆయన ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్ ఢిల్లీలో ఉంటాడు. మీ సంఘం ఈ రెండు రోజుల పాటు ఇన్ని గంటలు గంటలు ఏం చర్చ చేస్తారు, ఏం మాట్లాడుతుంటారు అని అంటే సందేహాలు ఉన్నాయి. అయితే ఇన్ని రెండు రోజుల పాటు ఏం చర్చ చేస్తారు, గంట సేపుతో అంటే గంట సేపుతో అయిపోతుంది కదా, ఒక రోజుతో అయిపోతుంది కదా, రెండు రోజులు ఏం చేస్తారని అంటున్నారు. కానీ కమ్యూనిస్టు పార్టీ కానీ ఏఐటీసీ కానీ లేదంటే ఒక కార్మిక విభాగం కానీ ఒక మూడు సంవత్సరాలకు సంబంధించిన రిపోర్టును నివేదిక రూపంలో ప్రవేశపెట్టి ఆ ప్రవేశపెట్టిన మూడు సంవత్సరాల రిపోర్టు మీద వచ్చిన ప్రతినిధులు చర్చల్లో పాల్గొని ఆ చర్చలకు సమాధానం చెప్తూ కార్యదర్శి తిరిగి సమాధానం చెప్పిన తర్వాత ఒక మంచి తీర్మానాలను, మంచి కర్తవ్యాలను తీసుకొని వచ్చే మూడు సంవత్సరాలకు సంబంధించిన షెడ్యూల్ను ఈ మహాసభ నిర్ణ నిర్ణయిస్తారు. అట్లాగే గతంలో నాయకత్వం సక్రమంగా పనిచేసి ఉద్యమాన్ని మంచిగా ఉంటే ఓకే, లేదు అని అంటే మార్పులు చేర్పులు ముసలి వాళ్ళు కానీ లేదంటే పని చేయకపోతే కానీ ఇతర ఏదైనా ఉంటే కొత్త నాయకత్వాన్ని ఎన్నిక చేసుకోవడానికి కూడా ఈ మహాసభనే దోహదపడుతుంది. అంటే ముప్పై మూడు జిల్లాల ప్రతినిధులు మాట్లాడాలంటే ఒక్కొక్కరు రెండు నిమిషాలు ఐదు నిమిషాలు మాట్లాడినా మీరు ముప్పై మూడు జిల్లాల నుండి రెండు వందల నలభై మంది ప్రతినిధులు వస్తున్నారు. కాబట్టి ప్రతి ప్రతినిధి మాట్లాడే అవకాశం ఉంటే మీరు చూడండి. అంటే మా సంఘాలలో స్వేచ్ఛ, ప్రజాస్వామ్యం ఉంటుంది. మిగతా సంఘాల మాదిరిగా, మిగతా పార్టీల మాదిరిగా కేవలం నియంతృత్వం ఉండి ప్రజాస్వామ్యం ఉండదు. కొన్ని దాంట్లో మా దాంట్లో ప్రజాస్వామ్యం ఉంటుంది, కేంద్రీకృతం రెండు ఉంటాయి. కాబట్టి పై కమిటీ చెప్పిన నిర్ణయాలు కింది కమిటీలు అమలు చేస్తున్నాయి. స్వేచ్ఛగా మాట్లాడే నిర్ణయం ఉంటుంది మన సంఘంలో. కాబట్టి రెండు రోజుల పాటు ఈ మహాసభలు జరుగుతాయి. మొదటి రోజు మా జాతీయ పార్టీ కార్యదర్శి డాక్టర్ కె నారాయణ గారు వస్తున్నారు. వారు బహిరంగ సభలతో మాట్లాడడంతో పాటు ప్రతినిధుల సభను కూడా ప్రారంభం చేయాలని చెప్పి అడగడం జరిగింది. దానికి ఇంకా ఆయన క్లుప్తంగా చెప్పలేదు. ఒకవేళ ప్రతినిధుల సభను కూడా ఆయన్నే ప్రారంభం చేస్తే ఆ రోజు జాతీయ, అంతర్జాతీయ పరిస్థితులతో పాటు రాష్ట్రం ఎదుర్కొంటున్న పరిస్థితులు, ప్రభుత్వ విధానాల మీద ఆయన చాలా స్పష్టమైన రాజకీయ ఎజెండాను మీ ముందు మీ ద్వారా ఈ ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి వారి ప్రసంగాన్ని కూడా ప్రజలు వినడానికి, వీక్షించడానికి ఎదురు చూస్తున్నారు. కాబట్టి మేము ఈ మహాసభలు నిర్వహించడం అంటే ఇక్కడ ఉన్న రంగారెడ్డి జిల్లా కూడా ఒక ప్రత్యేక పేరుంది. ఇది రంగారెడ్డి జిల్లా అంటే పారిశ్రామిక ప్రాంతం, ఫైనాన్షియల్ డిస్టిక్ హబ్గా పేరుగాంచిన జిల్లా. ఇక్కడ బహుళ అంతస్తుల నిర్మాణాలు జరుగుతున్నాయి. వేల నుండి లక్షలకు కార్మిక వర్గం సంఖ్య పెరిగింది. అట్లాగే ఈ కార్మిక సంఖ్యలో గణనీయమైన సంఖ్య వలస కార్మికులు, అంటే మైగ్రేట్ లేబర్. ఈ మైగ్రేట్ లేబర్ పరిస్థితులు అత్యంత దయనీయమైన పరిస్థితులు, దారు దారుణమైన ఆర్థిక దోపిడీ, అరాచకత్వం కొనసాగుతున్నది వాళ్ళ మీద. కాబట్టి ఈ వలస కార్మికుల మీద అసెంబ్లీలో, పార్లమెంట్లో చట్టాలు చేసినప్పటికీ ఆ చట్టాలు ఉన్నవారికి చుట్టాలుగా మారిపోతున్నాయి తప్పితే వలస కార్మికులకు ఏమాత్రం అండగా నిలబడని చట్టాలు. కాబట్టి వాటి మీద రేపు భవిష్యత్తులో మేము పెద్ద ఎత్తున కార్యక్రమం తీసుకోవడానికి ఈ మహాసభ దోహదపడుతుందని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం మీ ద్వారా. అట్లాగే ఈ యొక్క భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలే కాదు, ఈ మహాసభ తర్వాత రాబోయే కాలంలో ఈ చుట్టూ ఉన్న పరిశ్రమలు ఉన్నాయి, అట్లాగే ఇతర బండ్ల మీద పనిచేసే వాళ్ళు ఉన్నారు, లారీల మీద పనిచేసే వాళ్ళు ఉన్నారు, అట్లాగే హోటళ్ళలో పనిచేసే కార్మికులు ఉన్నారు. ఇదే హోటల్లో పనిచేసే కార్మికులు కూడా చాలామంది ఉన్నారు. అంటే ఇట్లాంటి హోటళ్ళల్లో, లాడ్జీలలో పనిచేసే కార్మికులు ఎలాంటి ఈఎస్ఐపిఎఫ్ చట్టాలను అమలు చేయకుండా కేవలం నామమాత్రం జీతాలు ఇచ్చి వాళ్ళని ఏండ్ల తరబడి పనిచేయించుకుంటున్నారు. వాళ్ళకు ఏమాత్రం చట్టబద్ధత లేని పనులు చేస్తున్నారు. కాబట్టి అలాంటి పనిచేసే కార్మికులకు, శ్రమదోపిడి గురవుతున్న కార్మిక వర్గం సమస్యల మీద రాబోయే కాలంలో ఏఐటీసీ పోరాడుతున్నది. కాబట్టి రేపు మేడే మే ఫస్ట్ మేడే ఈరోజే మేము పోస్టర్ విడుదల చేశాం. మా పార్టీ జిల్లా కార్యదర్శి గారి సమక్షంలో పోస్టర్ విడుదల చేయడం జరిగింది. నూట ముప్పై తొమ్మిదో వేడుకలను ఈ మీ ద్వారా ఈ జిల్లాలో ఉన్న కార్మిక వర్గం, అశేషమైన కార్మిక వర్గం ఆ రోజు ర్యాలీ బహిరంగ సభలలో పాల్గొని రేపు మే ఇరవై తారీఖు రోజు, ఇరవై ఎనిమిది తారీఖు రోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరగబోతున్నది. ఈ సమ్మె యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ నలభై నాలుగు చట్టాలను నాలుగు కోడ్లోకి తీసుకొచ్చి చట్టాలే లేకుండా కార్మిక వర్గ బ్రతుకులను యాజమాన్యాల పాదాల దగ్గర పెట్టిన నరేంద్ర మోడీ విధానాలను తీవ్రంగా ఎండగట్టడానికి, కోల్పోయిన చట్టాలను తిరిగి పొందడానికి, భారత రాజ్యాంగం మీద జరుగుతున్న దాడిని, ఆ భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే వైపులో కార్మిక వర్గం వెళ్ళాలని చెప్పి ఈ మేడేనే దానికి స్ఫూర్తిగా నిలవాలని చెప్పి అమరవీరుల స్ఫూర్తితో జరుగుతున్న ఈ మేడే ఉత్సవాలను వాడవాడల ప్రతి పల్లెల్లో, పట్టణ కేంద్రాల నుంచి మొదలుకుంటే పల్లెల వరకు ఈ మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఈ మేడే ఉత్సవాల్లో పాల్గొనాలని చెప్పి, అట్లాగే రేపు ఏప్రిల్ ఇరవై ఒకటి తారీఖు రోజు పది గంటలకు బస్టాండ్ కూడలి నుండి ప్రారంభమయ్యే ర్యాలీకి కమ్యూనిస్టు పార్టీ శ్రేణులతో పాటు కార్మిక వర్గ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి మీ ద్వారా సాధారణ ప్రజలు కూడా ఈ ర్యాలీలో పాల్గొనవచ్చు అని చెప్పి బహిరంగంగా మీ ద్వారా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ మహాసభ విజయవంతం చేయాలని మరోసారి ఏఐటీసీ రంగారెడ్డి జిల్లా పక్షాన కార్మిక వర్గానికి ప్రజలకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
శంషాబాద్ మండలంలో రాష్ట్ర భవన నిర్మాణ మహాసభలు ఈ నెల ఇరవై ఒకటి ఇరవై రెండు రాష్ట్ర మహాసభ జరుగుతున్నాయి. ఇక్కడ బస్టాండ్ నుంచి మన ఎంఎం గార్డెన్కు ర్యాలీ వెళ్ళి, అంబేద్కర్ విగ్రహం నుంచి ర్యాలీ వెళ్ళి అక్కడ బహిరంగ సభ ఉంటుంది. ఆ బహిరంగ ముఖ్య అతిథి మన డాక్టర్ నారాయణ జాతీయ నాయకుడు వచ్చేస్తాడు. అక్కడ నుంచి మళ్ళా తెల్లారి మళ్ళా అదే రోజు ఎల్ఐటి హోటల్ మరి రాష్ట్ర ప్రతినిధులు కూడా రెండు రోజులు మహాసభ జరుగుతుంది. ఆ సభకు మళ్ళా భవన కార్మికులు భవిష్యత్ కార్యక్రమం నుంచి మరి తెలుసుకొని భవిష్యత్ కార్యక్రమం నుంచి ఫ్యూచర్ గురించి ఆలోచించి మన కార్మికులకు భవిష్యత్తులో ఏదో చెప్పి తెలియజేస్తున్నాను.
భవన నిర్మాణ కార్మిక సంఘం తెలంగాణ రాష్ట్ర మహాసభలు ఈ నెల ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీలలో మన శంషాబాద్ పట్టణంలోని ఎంఎంఆర్ గార్డెన్లో ఇరవై ఒకటవ తేదీ నాడు బహిరంగ సభ ఉంటుంది. దానికంటే ముందు ఉదయం పది గంటలకు శంషాబాద్ బస్టాండ్ నుంచి ర్యాలీగా వెళ్ళి ఎంఎంఆర్ గార్డెన్లో బహిరంగ సభ ఉంటుంది. ఆ బహిరంగ సభ మధ్యాహ్నం వరకు ముగుస్తుంది. ఆ తర్వాత ఎలైట్ హోటల్లో రెండు రోజుల పాటు ప్రతినిధుల మహాసభలు ప్రతినిధుల సభ జరుగుతుంది. ఈ యొక్క బహిరంగ సభకు సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ డాక్టర్ నారాయణ గారు హాజరవుతా ఉన్నారు. కాబట్టి ఏదైతే భవన నిర్మాణ కార్మికులు ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఇవాళ ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కార్మిక వర్గం శ్రమ దోపిడీకి గురవుతా ఉన్నది. మరి భవన నిర్మాణ కార్మికులు కూడా రావాల్సినటువంటి మరి పెన్షన్లు కావచ్చు, ఇతర సదుపాయాల విషయంలో కావచ్చు, వాళ్ళకు అందడం లేదు. కాబట్టి ఈ భవన నిర్మాణ కార్మికుల సమస్యల మీద రెండు రోజుల పాటు ప్రతినిధులు ఈ రాష్ట్ర మహాసభలలో చర్చించి రాబోయే రోజుల్లో ఈ భవన నిర్మాణ కార్మికుల సమస్యల మీద ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మించుకోవడం కోసం ఈ మహాసభలు ఉపయోగపడతాయని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ మహాసభలకు ఈ రంగారెడ్డి జిల్లాలోని సిపిఐ పార్టీ శ్రేణులు, ప్రజా సంఘాల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ బహిరంగ సభను విజయవంతం చేయాలని చెప్పి మేము కమ్యూనిస్ట్ పార్టీ రంగారెడ్డి జిల్లా వైపు నుంచి మా పార్టీ శ్రేణులకు, ప్రజా సంఘాల నాయకులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి OMEGA India TV.